Hello Anantapur, welcome back to my channel friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం రైన్ ఇన్ఫర్మేషన్ అంటే వర్షం ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ గత నాలుగైదు రోజుల నుండి కంటిన్యూగా ఈరోజు పడలేదు అనేక లేకుండా వర్షం అయితే పడుతోంది. కానీ అది వర్షం అని కూడా అనరండి, తుంపర, ఓన్లీ చిన్న జల్లులు, చిరు జల్లులు. సో ఇలా పెట్టొచ్చు నేమ్స్. సో ఎందుకు అంటే కనుక డైలీ అయితే కన్ఫామ్ వస్తుందండి. అది ఏ ఏ ప్లేసుల్లో పడుతున్నాయో తెలియదు కానీ బట్ అనంతపురంలో అయితే పడుతున్నాయి. పెద్ద వర్షం కాదు, చిన్న చినుకులు, చిన్న అంటే ఒక ఐదు నిమిషాలు జస్ట్ అలా వచ్చి ఇలా వెళ్తుందన్నమాట. రోజునేమో నాలుగు ఐదు గంటల మధ్యలో ఈవినింగ్ అంటే ఫోర్ పిఎం ఫైవ్ పిఎం ఆ మిడిల్లో ఆ టైంలో పడి వెళ్తూ ఉండే. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట, సెవెన్ టు ఎయిట్ ఆ టైంలో లైట్గా నేనండి వర్షం, పెద్ద వర్షం అయితే కాదు, బట్ డైలీ పడినట్టే ఉంటుంది కానీ అస్సలు పెద్ద వర్షం అస్సలు కాదు. ఈ ఫోర్ ఫైవ్ డేస్ వర్షం మొత్తం కలిపినప్పటికీ అసలు నేల కూడా నానదు, అన్ అంత వర్షం అనమాట. సో అంత చిన్న వర్షం, ఏది లాభం లేని వర్షం అన్నట్టు అయిపోయింది. సో ఇదండి ఇన్ఫర్మేషన్, రైన్ ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అనంతలో వర్షం పడుతుందా అని అయితే మెసేజెస్ వస్తున్నాయి, సో అది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో పెద్ద వర్షం చూపిస్తున్నారే అనుకుంటారేమో, ఇది పాత వీడియో, పాత వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంతేనండి. సో ఇది ఇన్ఫర్మేషన్. ఇలాంటి వర్షం ఎప్పుడు చూస్తామో ఏమో, వన్ మంత్ అయింది దాదాపుగా పెద్ద వర్షం అనేది లేదనమాట ఈ ఏరియాలో వచ్చేసి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.